అమలవాడిలో లొకేట్ అయి ఉన్నది నేను ఈ ఇన్ఛార్జిగా తీసుకునే సమయానికి బ్యాంకులో ఒక సుమారుగా పద్నాలుగు లక్షల దాతల ద్వారా సమకూరిన ఆదాయము ఆల్రెడీ డిపాజిట్ చేసి ఉండే దానికి ఒక రెండు లక్షలు ఇంట్రెస్ట్ ఒక పదహారు లక్షలతోటి మేము అనుకూల తర్వాత మా ఈ పాలక మండలి మరియు భక్తుల ద్వారా మన శిథిలావస్థకు చేరింది కాబట్టి పూర్తిగా శిథిలావస్థలో ఉండే గుడి ఆ రోజు కూరడానికి సిద్దంగా ఉండే దాన్ని మేము తీసేసి దేవాదాయ శాఖ సిజిఎఫ్ నిధుల ద్వారా ఒక వారు కూడా ఒక ముప్పై ఆరు ముప్పై ఎనిమిది లక్షల దాకా మా డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడంతో వర్క్ మొదలైంది అలాగే తదుపరి కాలంలో మేము మా ట్రస్ట్ బోర్డు కాని చైర్మన్ గారు మరియు సభ్యుల సహకారంతో అధిక మొత్తంలో విరాళాలను సేకరించాము అయితే ప్లాన్లో ఏముండే కింద మాత్రమే ఉండే ఆ రోజులలో దీన్ని ఏం చేశారంటే పైకి మార్చారు కాబట్టి ఖర్చు కోటి దాటిపోతుందని ఆ రోజే వారి ఇంజనీర్లు చెప్పడం జరిగింది ఆ ఇంజనీర్ల సూచనల మేరకు ఆ పైన నిర్మించడం జరిగింది ఉపాలయాలు కానీ మాత సాయిబాబా అమ్మవారి విగ్రహం అలాగే సాయిబాబా విగ్రహం వెంకటేశ్వర స్వామి మూడు ఉపాలయాలు ఆలయాలు పైన మార్చడం జరిగింది దీంతో ఖర్చు బాగా పెరిగిపోవడంతో అనుకున్న టైంలో పూర్తి కాలేదు రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆఖరికి మొత్తము లాస్ట్ స్టేజ్కి వచ్చింది ప్రారంభానికి నెక్స్ట్ మంత్ పూజారి గారు శ్రావణ మాసంలో అందరు చాలా మందిని సంప్రదించి పెద్దలని వారు డేట్లను వారు చెప్తారు తర్వాత అలాగే దీనికి గానీ మేము కూడా అందరు మా సహకారంతో దాతలు అలాగే చైర్మన్ గారు చెప్పినట్టు ఒక అజ్ఞాత భక్తులు పది లక్షలు ఇవ్వడం జరిగింది దాంతో ముందుకు తొందరగా పనులైనాయి అలాగే తర్వాత మా మన అర్బన్ ఎమ్మెల్యే గారు రెండు లక్షలు ఇవ్వడం జరిగింది అలాగే మళ్లీ భవిష్యత్తులో కూడా వారు రేపు ఈ పినాగర్ వేసినప్పుడు ఇంకా ఖర్చులు చాలా ఉన్నాయని చెప్తున్నారు అట దృష్టిలో పెట్టుకుని భక్తులు కూడా సహకరించి ఈ దేవాలయము నిర్మాణంలో పాలు పంచుకొని స్వామివారి అమ్మవారి పునర్నిర్మాణం దాదాపుగా కంప్లీట్ అవుతా ఉన్నది మరి వచ్చే నెలలో మరి మనం ప్రతిష్టాపన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చేస్తా ఉన్నాము మరి వాస్తవం కూడా భక్తులు లేని ఏ కార్యక్రమం లేదు దాతలు భక్తులు లేని మరి భక్తుల ద్వారా విరాళాల ద్వారా మరి ఆలయానికి ఇంతమంది చక్కటి ఆలయం నిర్మాణం అవుతూ ఉన్నది ప్రతి ఒక్కరు కూడా తన వంతు మేము అడగగానే మరి గుడి ఆలయానికి దాత రూపంగా వస్తూ ఉన్నారు మరి ఒక భక్తుడైతే మేము అడగగానే దాదాపు పెద్ద అమౌంట్ పది సుమారు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది వారికి సంతోష్ మాత సాయిబాబా ఆశీస్సులు ఉన్నాయి అలాగే మన ధనపాలు సూర్యనారాయణ గారు కూడా గతంలో రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది మరి మరి కూడా ఇప్పుడు ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది కాబట్టి మరి కూడా అన్నగారి దగ్గరికి పోతాం మరి ఏమన్నా అవసరం ఉంటే కూడా ఇవ్వమని అడుగుతాము అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చే భక్తులు కూడా మరి ఈ ఆలయానికి కొంతమంది రెగ్యులర్ వచ్చే భక్తులు నేను కూడా గత ఇరవై నాలుగేళ్ళ నుంచి ఆలయంకి వస్తూ ఉన్నాను మరి ఆలయం అప్పటి పరిస్థితి ఎట్లుందో మీ అందరికీ తెలిసి అప్పుడు కూడా మా తోచిన విధంగా మేము సహాయం చేశాము ఎంతమంది చేరిమైన లక్షణ కానీ మరి మా ద్వారా మా భగవంతుడు మన అదృష్టం కల్పించా ఉన్నాడు ఆలయం నిర్మాణం చేయడం భూమి పూజ చేయడం మరి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా నాకు ఆ భగవంతుడు మంచిగా అవకాశం కల్పించుకున్న కల్పించినందుకు ఆ భగవంతుని ఎల్లవేళ ఆమె వారికి కోరుతాం మరియు ఇప్పుడు ముందుగా చూస్తా ఉన్నారు ఆలయం గర్భాలయం మూడు గర్భాలయం సంతోష్ మాత సాయిబాబా వెంకటేశ్వర స్వామి మూడు విగ్రహాలు నవగ్రహాలు అన్ని కూడా మేము మహాబలిపురంలో ఆర్డర్ ఇవ్వడం జరిగింది అది కూడా ఆ విగ్రహాలకు కూడా ప్రతి ఒక్క విగ్రహం ప్రతి ఒక్క దాత ఉన్నాడు వాళ్ళందరూ తోల్కబోయి మరి విగ్రహ దాతకు తీసుకుపోయి చూపించి వారు నచ్చినట్టు అటు అఫీషియల్గా అధికారులు చెప్పినట్టుగా మరి ఆ విగ్రహాలు ఆర్డర్ ఇవ్వడం జరిగింది అవి కూడా రెడీగా ఉన్నాయి మరి పది పదిహేను రోజులు ఆలయం కిల్పించడం జరుగుతుంది అలాగే మేడం గారు చెప్పినట్టు ద్వయస్తంభము ఒక మహిళ అన్న నేను ఇప్పటికి కూడా ఆమె కూడా గుడి భక్తురాలు అన్నా నేను ఎంతైనా సరే ఆ నేను ఇస్తానన్న ఉదయంతో దాదాపు ఒక మూడు లక్షల చిల్లర ఆమె ఇవ్వడం జరిగింది అది కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది అలాగే గర్భాలయంకు గ్రైనైట్ దాతలు ముగ్గురు భక్తులు మా మిత్రుల ద్వారా మరి పంతుగా తెలిసిన ద్వారా ముగ్గురు భక్తులను కంప్లీట్ వాళ్ళ ద్వారానే గ్రైనేట్ ఇవ్వడం జరిగింది అలాగే పైన గర్భాలయం ముందు చుట్టూ మొత్తం మార్బల్స్ బండలు కూడా అది కూడా దాత అనే దాత ముందక అన్న నేను కూడా చేయిస్తా నాకు రెండు విధంగా మరి కొద్దిగా అన్నాడు ఫస్ట్ తర్వాత మరి ఆ భగవంతు ఆయన మనుషులు ఏం కల్పించున్నా అన్న నేను మొత్తం చేయిస్తానే మాటకు వచ్చి మొత్తం కంప్లీట్ అవుతుంది దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయింది అలాగే కింద ఈ ద్వయస్థాం రైలింగ్ పనులు నవగ్రహాల పనులు రైలింగ్ రైలింగ్ దాతలు ఇద్దరు దాదాపు దానికి కూడా రెండున్నర లక్షల రూపాయలైనా దానికి కూడా ఇద్దరు దాతలు వచ్చి ముందుకు వచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది మీ ముందున్న రైలింగ్ చూడండి గుడి చుట్టూ కూడా కొద్ది రోజుల్లో ఫిట్ చేస్తాము అలాగే ఇది ఉత్తర ద్వారం ఉత్తర ద్వారం మరి లేదు ఇక్కడ ఈ ఆలయం ముందు లేకుంటే మరి మరి అర్చకులు మరి వారి యొక్క ప్రమాణ వారికి ఏమనిపించింది అన్న ఉత్తర ద్వారం పెడదామనే ఉద్దేశంతో మరి ఉత్తర ద్వారం చేయడం జరిగింది మరి ముందు ముందు మన ఆలయం అత్యల వెంకటేశ్వర స్వామి కాబట్టి ముందు ముందులా వెంకటేశ్వర ఆలయంగా రాబోతుందని నా నేను అనుకుంటున్నా వైకుంఠ ఏకాదశి తెలిసిన విషయోత్తాల ద్వారా అది కూడా చేస్తా ఉన్నాం అలాగే హనుమంతుని వేదంగా చెప్పారు కాబట్టి హనుమంతుని విగ్రహం కూడా ఆలయంగా ఉపాలయంగా చేస్తా ఉన్నాం ముందు శంకరుడు నంది ఉన్నది అక్కడ హనుమంతు ఆలయం ఉంది అది కూడా విగ్రహాలు ఆటశాలు అది కూడా రాబోతున్నాయి మరి ఒక నిజామాబాద్ పట్టణంలో అతి పురాతన ఆలయం మా శిథిలావస్థలు ఉండే మరి ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన ఆలయంగా తీరబోతున్నా ఉన్నది మరి మరికొద్ది రోజుల్లో భక్తుల ముందు రాబోతా ఉన్నది మరి అందరూ కూడా ఈ కొద్దిగా ప్రతిష్టాపన కార్యము దాదాపు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు కావస్తుంది కాబట్టి భక్తులందరూ కూడా మరి వారు వారు వారి చేతి సహకారం చేయాలని కోరుతూ మరి అందరికీ కూడా శుభాకాంక్ష శుభాదయం చేస్తూ జయ సంతోష్ మాతాకి సంతోష్ మాత దేవస్థానంలో ప్రస్తుతం ఉన్నాము ఈ దేవాలయం యొక్క నిర్మాణము గత రెండు సంవత్సరాల నుండి జరుగుతున్నది ప్రస్తుతం భక్తుల యొక్క సహకారంతో దేవాలయ నిర్మాణము మనము శ్రీ మాదాడి శ్రీధర్ గారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరియు మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణుగారు మరియు అర్చకుల సమక్షంలో ఈ నిర్మాణం అంతా కూడా జరుగుతున్నది ఈ నిర్మాణం మనము జరిగి ఈ నెల చివరి వరకు ఈ నిర్మాణం కంప్లీట్ అయ్యే స్థితిలో ఉంది వచ్చే నెల మనము ముహూర్తాలను కూడా పెట్టించడం జరిగింది ఆ ముహూర్తాలన్నీ కూడా మన అర్చకులు చెప్తారు అలాగే మనం ఈ దేవస్థానానికి సంబంధించిన గవర్నమెంట్ నుండి ఇచ్చిన ఫండ్స్ మీద మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు చెప్తారు భక్తుల నుండి సేకరించిన డబ్బుల గురించి మన మాదాడి శ్రీధర్ గారు చైర్మన్ గారు డబ్బుల భక్తుల నుండి ఎన్ని డబ్బులైతే సేకరించారో వాటి వివరాలు కూడా తను చెప్తారు కాబట్టి ారితోటి వివరాలన్నీ కూడా తీసుకోండి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ దేవాలయం దాదాపుగా ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వరకు దాటిందని మనం సుమారుగా చెప్పుకోవచ్చు ఇంకా కూడా దాదాపుగా ఒక ఇరవై ముప్పై లక్షల పనులు కూడా పెండింగ్ లో ఉన్నాయి ఈ ఈ మంత్ ఎండింగ్ లో చేయాలని చెప్పి చైర్మన్ గారి యొక్క ఉద్దేశము భక్తులు కూడా అందరూ ముందుకొచ్చి కొంత భూరి విరాళాలు కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క భక్తుడు మనకి ఇక్కడ ఇచ్చినట్టుగా తెలుస్తున్నది చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఎలాగంటే ఇప్పుడు ధ్వజస్తంభం ఉన్నది ఆ ధ్వజస్తంభాన్ని ఒక భక్తుడు అతను నేనే ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు కాబట్టి అతని ద్వారా అతనే మనకు దేవాలయానికి కొనించి ధ్వజస్తంభాన్ని ఇస్తున్నారు అలాగే మనకు ఆంజనేయ స్వామి దేవస్థానము ఉపదేవాలయం ఉంది ఆ ఉపదేవాలయాన్ని కూడా ఒక ఐదుగురు భక్తుల సహాయంతో మనం ఆ దేవాలయాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది అలాగే మెయిన్ దేవస్థానం ఏదైతే ఉందో హనుమాన్ సాయిబాబా సంతోష్ మాత దేవాలయం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన విగ్రహాలను కూడా కొంతమంది భక్తులు ఇస్తున్నారు వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మన అర్చకుల వారు మరియు అర్చకుల వారు చెప్తారు రావణ బౌల సప్తమి నుండి అంటే ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు ఆలయ పునర్నిర్మాణ పరిష్ఠాపన మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ వేద పండితులు గంగవరకు నారాయణ శర్మ ద్వారా ఈ గేట్లను నిర్ణయం చేయడం జరిగింది ఈ ఆలయ నిర్మాణం కోసం అందరూ కూడా భక్తులు చాలామంది చూస్తున్నారు ప్రతిష్టాపన ఎప్పుడైతుంది దర్శన భాగ్యం కలగాలి అవి నిర్వహిస్తున్నారు అలాగే వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఉత్తర ద్వారా దర్శనం మన దగ్గర ఇప్పటివ్ లేదు దాన్ని పెట్టడం కూడా జరిగింది ఆ విధంగా ఈ మూర్త నిర్మయ్యింది జరిగింది ఇక్కడ కూడా లేదు మనకు వెంకటేశ్వర స్వామి వక్షతలం పాటు అతీయ పూజ వెంకటేశ్వర స్వామి అమ్మవారు రావడం జరుగుతుంది మనకు దాదాపుగా తిరుపతిలోనే ఉంది ఇక్కడ ఇక్కడ కూడా లేదు అది అమ్మటివాడి తాయిబా దేవాలయం ఉండడం మనకు చాలా అదృష్టం జన్మకాలతో ఉంది ప్రజలందరికీ కూడా మన నిజామాబాద్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు శుభాశీషులు ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనం హమల్వాడిలోని మన సాయిబాబా సంతోష్ మాత వెంకటేశ్వర స్వామి దేవాలయము నిర్మాణ దశలో ఉన్న దేవాలయంలో ఉన్నాము మనము ఈ దేవాలయాన్ని దాదాపుగా రెండు సంవత్సరాల నుండి నిర్మాణం చేస్తున్నారు ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తో పాటుగా ట్రస్ట్ బోర్డు మెంబర్సు చైర్మన్ తర్వాత అర్చకులు కూడా ఉన్నారు వీరి యొక్క ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల నుండి కూడా దేవాలయం నిర్మాణం జరుగుతున్నది దీనికి కొంత గవర్నమెంట్ నుండి మనం ఒక ఫార్టీ నుండి ఫార్టీ ల్యాక్స్ వరకు సీజెఫ్ నిధుల కింద కేటాయించడం జరిగింది మిగతాదంతా కూడా భక్తుల సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉండే చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉండే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ అర్చకులు కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ వీళ్ళంతా కూడా భక్తుల ద్వారా సేకరించిన డబ్బుతో ఈ దేవాలయ నిర్మాణాన్ని కూడా అంతా చేస్తున్నారు దీనికి విగ్రహాలకు కూడా భక్తులే ఇస్తారని చెప్పి చైర్మన్ గారు చెప్తున్నారు ముఖ్యంగా ఈ దేవాలయాన్ని వచ్చే నెల ప్రతిష్ట తేదీలను కూడా మన అర్చక అర్చకుల వారు నిర్ణయించి ఉన్నారు ఆ తేదీల వారిగా కూడా ఇక్కడ ఉత్సవాలు అంటే ప్రతిష్ట కార్యక్రమం కూడా జరుగుతుంది ప్రస్తుత కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని భాగాలు కొన్ని వర్క్స్ కూడా పెండింగ్ లో ఉన్నాయి ఈ వర్క్స్ అన్ని కూడా ఇంకొక పది పదిహేను రోజుల లోపల కంప్లీట్ చేస్తామని చెప్పి చైర్మన్ గారు చెప్తున్నారు అలాగే ఈ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి మీరు ప్రతి వచ్చే నెల ఇచ్చిన అర్చకులు ఇచ్చిన ముహూర్తానికి మీరు ప్రతిష్ట చేయాలని చెప్పి మేము వారిని ఈ సందర్భంగా కోరుతున్నాము కాబట్టి భక్తులు కూడా భూరి విరాళాలు ఇచ్చి పునర్ప్రతిష్ఠ ఈ ఏదైతే దేవాలయ పునర్ప్రతిష్ట ఉందో దానికి సహకరించాలని నిజామాబాద్ గ్రామ ప్రజలను మరియు ఈ గల్లీవాసులను కూడా ఇక్కడ ఉండే కార్పొరేటర్ గారిని కూడా నేను కోరుకుంటున్నాను మేడం ఇప్పుడు ఏదైతే సంతోష్ మాత మరియు బాలాజీ నూతనంగా ఏదైతే బాలాజీ విగ్రహ ప్రతిష్ట తర్వాత రాబోయే కాలంలో ఉత్తర తిరుపతి ఉత్తర దర్శనం గురించి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది మనం ఉత్తర ద్వారా దర్శనం అనేది గతంలో ఇక్కడ ఈ దేవాలయంలో లేదు ఈ దేవాలయము ఎప్పుడైతే అంటే కూలిపోనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ వచ్చిన ట్రస్ట్ బోర్డు వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా ఆశాజనకంగా ఉన్నది ఇక్కడ చేసేటువంటి ఇప్పుడు ఈ కార్యక్రమం ఏదైతే ఉత్తరం ద్వారా దర్శనం ఉందో మన ఈ గల్లీ వాసులకు కానీ నగర వాసులకు కానీ బాగా ఉపయోగకరంగా ఉంటది ఇప్పుడు మనం వైకుంఠ ఏకాదశి ఉత్సవాన్ని ఇక్కడ వెంకటేశ్వర స్వామిది ఘనంగా జరుపుకోవడానికి చాలా వీలుగా ఉంది మేడం ఇప్పుడు ఏదైతే ఈ మందిరం ఇంత అభ్యున్నతికి కృషి చేసిన టీం వర్క్ సభ్యులకు మరియు ప్రధాన అర్చకులకు అర్చక బృందానికి మీరు ఎలాంటి కృతజ్ఞత ఇక్కడ గత రెండు సంవత్సరాల నుండి చాలా శ్రమ కోర్చి పనిచేస్తున్నటువంటి చైర్మన్ గారు కానీ ట్రస్ట్ బోర్డు మెంబర్సు అలాగే మా అర్చకులు మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అందరికీ కూడా మనము ఎంత చెప్పినా కూడా వాళ్ళ గురించి చాలా తక్కువే ఎందుకంటే ఎన్నో కష్టాలు నష్టాలు ఇక్కడ మేము ఓర్చుకోవడం జరిగింది వాళ్ళతో పాటు నేను కూడా కొన్ని సందర్భాలలో ఇక్కడ వచ్చిన కొంతమంది అంటే భక్తులు కాకుండా కొంతమంది ఏంటంటే విమర్శలకు కూడా గురి చేసినారు వచ్చిన డబ్బు ఏం చేస్తున్నారు ఉపయోగపడుతుందా ఉపయోగపడతలేదా అన్న సందర్భంలో చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉండే ఈవో కానీ ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ వాళ్ళ దగ్గర ఉండే లెక్కలన్నీ కూడా తీసుకొచ్చి కార్యాలయానికి చూపించిండ్రు నేను చూడడం జరిగింది వాళ్ళు ఎంత ఆనెస్ట్ పనిచేస్తున్నారంటే నా హృదయపూర్వక నేను వాళ్ళకు హృదయపూర్వకంగా నేను వాళ్ళని అభినందిస్తున్నా ఈ రకంగా చేసేవాళ్ళు ఎక్కడ ఉండరు అని చెప్పి నాకు అనిపిస్తుంది వాస్తవాన్ని